జాగ్రత్త అవస్థ యందు ఎరుక యొక్క స్వస్థానము నేత్ర మధ్యమున నుండి సర్వరూపునామ దృశ్య ప్రపంచాన్నంతా చూస్తూ తన్ను మరచి అనేకంగా ఏదైతే వస్తు సమూహాన్ని చూస్తుందో అదంతా యదృశ్యం తన్నశ్యం. దృశ్యమాన ప్రపంచమంతా కూడా చూసిందెవరు, తోచిందెవరికి? అచలునికి ఈ ప్రశ్న రాలా, అద్వైతికి ఈ ప్రశ్న రాదు. ఎందుకు అంటే అద్వైతి ఏదైతే దృశ్యరూపకంగా తెలియబడుతుందో, రూపునామాలతో తెలియబడేది ఇదంతా మిథ్య అని, జడమని ఏదైతే వేదము తెలియబడుతుందో, ఇక్కడ ఇప్పుడు వ్యాసుని తర్వాత నాలుగు భాగాలుగా విభజించితే ప్రజ్ఞానం బ్రహ్మని, అహం బ్రహ్మస్మని, తత్వమసి అని, అయమాత్మ బ్రహ్మ అని చెప్పబడుతుంది. కానీ అంతకు పూర్వము ఒక ప్రణవ వేదం మాత్రమే ఉంది, నాలుగు వేదాలు లేవు. మరి దాని విధానంలో మనం మాట్లాడితే, ఒక ప్రణవ వేదాన్నే మాట్లాడితే, మరి అది ఏదైతే ఆ ప్రణవాన్ని మరి జ్ఞాత సహాయంతో చూస్తే నిర్వచనీయంగా చెప్పేకి, మరి అన్ని ఆత్మ యొక్క శూన్యత్వాన్ని చెప్పేకి ఆకాశంతో పోల్చేకుంది. మరి ఆత్మ యొక్క విధానాన్ని చూపించినప్పుడు మెరుపు తీగ వలె అంటే, మరి ఆకాశంలో ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు మెరుపు తీగను చూపించేకుంది. మరి ఆ ఏదైతే ఆత్మను చూపించేకి, నీకు వస్తువును బయట చూపించేకి నిండుగా ప్రకాశంగా ఏదైతే వెన్నెలొస్తుందో ఆ విధంగా చంద్రుని ప్రకాశం ఏ విధంగా అంతటా ఉన్నదో అదే ఆత్మ యొక్క విధానం ఈ పద్నాలుగు లోకాలు కూడా ఉన్నది అని తెలియబరిచేకుంది. కనుక ఇది నిర్వచనం అనుచితమునకు యోగ్యమైనది. అంటే చూపించేకి ఉంది వీలు, పరిపూర్ణ పరబ్రహ్మాన్ని చూపించేకి వీలు లేదు. ఎందుకంటే అది వస్తువుతో కూడినది కాదు, వస్తు సముదాయం కూడా కాదు. ఏమి అంటే నేనుకు పూర్వం ఏదైతే స్వయంభూ అయిన నేను తనకు తానే వచ్చిందో, ఇది రాక పూర్వమే నిర్వికారమైన నిరంజనమైన అచలం మాత్రమే ఉంది. వికారరహిత ఏవ ఈశ్వరః. మరి ఈ వికారరహిత ఏవ ఈశ్వరః నిండుగా పరిపూర్ణ పరబ్రహ్మమే ఉన్నది అన్నప్పుడు నేనెక్కడున్నాను? ఇక్కడ ప్రశ్న ప్రశ్న రాళ్ళ. అచలునికి అద్వైతికి ఇదే తేడా. అచలుని దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైతే నిర్వచనంగా తెలియబడుతుందో నేను, ఆ నేను ఏ విధంగా రూపునామాలతో నేత్ర మధ్యమున ఉండి శుద్ధ స్ఫటికలింగమే బ్రహ్మము అని తెలియబడితే, మరి ఆ బ్రహ్మము ఏ జ్ఞానము చేత నేను తెలియబడుతున్నాను? ఆ జ్ఞానము నాకు అన్యముగా ఉన్నదా?
ఇప్పుడు నాకన్నా అన్యమేమీ లేదు అని అంటే మనము రూపునామ దృశ్య ప్రపంచాన్ని చూసేకపోతే ఎప్పుడూ అచలుడు సరిచేసుకోలేడు. నాకన్నా అన్యమేమీ లేదు అంటే నాలో ఉండే పద్నాలుగు లోకాల్లో ఏ జ్ఞానము చేతనైతే అంతరంగాన్ని బాహ్యంగాని ఎరుగుతుందో, బాహ్యం అంటే మళ్ళీ బయటికి వద్దండి, మన దేహానికి వచ్చిన రుగ్మతలు కానీ కూటికి గుడ్డకు గూటికి చేసే వ్యవహారం కానీ ఏదైనా నాకన్యమేమీ లేదు అని ఎవరైతే గురువు చెప్పిన బోధ స్థితిని ఎవరైతే గ్రహించగలుగుతారో అప్పుడు ఈ ఆత్మ ఈ ఆత్మకు అన్యముగా ఏదైనా ఉందా? నీవెట్టిదో మొత్తం చరాచర జగత్తంతా అదే. వచ్చిందేమి నాలుగు జాతులే, అండజములు, ఉద్భజములు, స్వేదజములు, మరి పిండజములు. నాలుగు జాతులుగా వస్తే ఈ నాలుగు జాతులే ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా తెలియబడినప్పటికీ అన్నిటికీ తిండి తింటున్నాయి. మరి ఆహారం వల్ల కామక్రోధ కామక్రోధాధికములు కలుగుతున్నాయి, సంతానాన్ని కంటున్నాయి, మరి నిద్ర పోతున్నాయి. మరి ఇది మానవునికి కూడా ఉంది కదా, మానవుడు కూడా ఆత్మస్వరూపుడే కదా. మరి తన సంకల్పము చేత మరి ఏదైతే పరిపూర్ణ పరబ్రహ్మము ఎందు నేను యొక్క విధానాన్ని ఎవడైతే తెలుసుకుంటున్నాడో, తెలుసుకున్న తర్వాత జాగ్రత్త అవస్థ ఎందు నేత్ర మధ్యము నుంచి ఏదైతే తెలియబడుతుందో దృక్కు రూపకంగా, ఆ దృక్కు అనిత్యమా నిత్యమా ప్రశ్న రావాలి. అప్పుడు కళ్ళు మూసుకున్న తర్వాత ఇక్కడ దృక్కు అనిత్యమైపోయింది. మరి శుద్ధ స్ఫటికలింగం అని ఏ జ్ఞానంతో అయితే చెప్తున్నావో ఆ శుద్ధ స్ఫటికలింగం ఏమాయా? అది అనిత్యమైపోయింది. మరి తర్వాత ఏదైతే ఇంకా కళ్ళు మూసుకున్నాం, ఇక్కడ అయిపోయింది మొత్తం జాగ్రత్త అవస్థే. మళ్ళీ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ మూడు దేహాల గురించి ఒక్క ఆత్మతోనే ఆత్మ యొక్క విధానము, ఆత్మ మారే విధానము జాగ్రత్తలో. ఇప్పుడు ఏమనుకున్నాం మనము? ముందు సభలో రాత్రి నిద్రపోతే వచ్చే కళ, మేల్కుంటే ఇది కళ అని గురువు ఏ విధంగా నిర్ణయం చేయాలంటే మీ సబ్జెక్ట్ మీరు చెప్పినప్పుడు ఇప్పుడు ఆ తర్వాత సబ్జెక్ట్ చెప్పాల్సి వచ్చింది నా మీద. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది, రాత్రి ఏదైతే పండుకుండే కళను గురించి మాట్లాడట్లే. ఇప్పుడు ఏదైతే జాగ్రత్త అవస్థ ఎందు కళ్ళు మూసుకున్నాం, కళ్ళు మూసుకున్న తర్వాత ఏదైతే ఊహాజనితమైన ప్రపంచం ఉందో, అంతరేంద్రియాలతో ఏదైతే ఊహాజనితమైన ప్రపంచం ఉందో అది ఎక్కడ జరుగుతుంది? ప్రతి ఒక్కరికి భూమధ్యమున జ్ఞాత జ్ఞాత ఎందే అందరికీ అక్కడే జరుగుతుంది ఊహాజనితమైన ప్రపంచం. మరి ఆ ఊహాజనితమైన ప్రపంచము ఉన్నంత వరకు సగుణము ఇచ్చినావు, నిర్గుణానికి పోయినావు. వేదాలు శృతులు సగుణాన్ని నిరిస్తే నిర్గుణము అంతా ఇదే అని తెలియబడుతున్నాయి. మరి నిర్గుణమైన సంకల్పముతో ఏదైతే సంకల్పిస్తున్నావో ఆ సంకల్పం అంతా కూడా నువ్వు చూస్తే తోచిందా, చూడకున్నా తోచిందా? చూస్తే తోచినదే గనుక అది కూడా అనిత్యమైనదే. కనుక జాగ్రత్త అవస్థ నుంచి ఎప్పుడైతే నేత్ర మధ్యమున తెలియబడుతుందో, ఈ తెలియబడిన ఎరుకను నిశ్చల స్థితికి ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడు ఈ ఎరుకకు నేత్ర మధ్యమున తెలియవచ్చు, నేత్రములతో తెలియబడేదంతా అనిత్యము అని తెలిసినాక అక్కడ అంతర్ముఖంగా పోయిన తర్వాత అంతరేంద్రియ సమిష్టితో ఏదైతే తెలియబడుతుందో అది కూడా అనిత్యమే అని నీకు నీ నీకు నువ్వుగా నిర్ణయమైన తర్వాత అప్పుడు నిరామయ నిర్వాణ దీక్ష నీకు అక్కడ జరుగుతుంది. ఏదైతే ఆ నిరామయ నిర్వాణ దీక్ష జరుగుతుందో అక్కడి నుంచి విచారణ చేస్తే నీ స్వరూపము ఏదైతే నిన్ను నువ్వు మెరుపు తీగ వలె దర్శిస్తున్నావో అటువంటి మెరుపు తీగ మరి ఏ విధంగా తెలియబడుతుంది? అణువుగా తెలియబడుతుంది. మరి అది అణువే కదా, ఆ అణువుతో ఇంత విశ్వము తెలియబడుతుంది. మరి ఆ మరి దానికి విత్తు ఎందు చెట్టు దాగి ఉన్నట్టుగా, చెట్టు ఎందు విత్తు దాగి ఉన్నట్టుగా మరి ఇంత మహావృక్షము తెలియబడితే ఈ వృక్షము సత్యమని, ఈ వృక్షానికి కారణమైన ఆత్మ అనిత్య సత్యమని ఏ విధంగా తెలియబడుతుంది? మరి ఈ వృక్షము అనిత్యమైతే ఆ ఆ విత్తు అనిత్యమై ఉండాల, విత్తు సత్యమైతే ఈ వృక్షము కూడా సత్యమై ఉండాల. మరి సుసుప్త అవస్థకు పోతే గాఢ నిద్రలో రెస్ట్ దేహం తీసుకుంటుందా, దేహానికి కారణమైన ఆత్మ తీసుకుంటుందా? ఇక్కడికి వస్తే సూక్ష్మంగా స్వరూప జాగ్రత్తలోనే మనం విచారణ చేస్తాం. ఎప్పుడైతే స్వరూప జాగ్రత్తలో ఆత్మనే రెస్ట్ తీసుకుంటాంది, దేహానికి ఇంద్రియాలకు కాదు, అన్నిటికీ వేరై ఉండేది ఆత్మనే. ఇదే స్వరూప జాగ్రత్త. ఈ స్వరూప జాగ్రత్తలోనే నీవు మూడు కాలాలు విచారణ చేయి. నీకు మూడు కాలాలు ఉన్నాయని ఎవరు ఎరిగినారు? నువ్వే ఎరిగినావా? ఇంకోటి ఎవడన్నా వచ్చినాడా బయటికి వచ్చి నీకు చెప్పేకి? నీకు జాగ్రత్త స్వప్న సుసుప్తి అవస్థలు ఉన్నాయని ఎవరు చెప్పినారు? నువ్వే ఎరిగినావు. మరి నీ స్వరూపం యొక్క విధానము తెలియాలా అంటే గురువు దగ్గరికి వచ్చినావు. నీ స్వరూపము యొక్క విధానము తెలుసుకునే ఎప్పుడైతే గురువు దగ్గరికి వచ్చినావో, ఏ స్వరూపముతో అయితే సర్వాన్ని గుర్తెరిగినావో అప్పుడు దాన్ని ద్వంద్వముతో కూడి ఏ విధంగా తెలియబడతానా, ద్వంద్వాతీతంగా ఉన్నప్పుడు నేను ఏ విధంగా వేరై ఉన్నా, దేనికి వేరై ఉన్నా, నాకు నేనే.
ప్రపంచానికి కాదు, నాకు నేనే వేరై ఉన్నా, నా యందు నేనే విచారణ చేసిన. ఏమంటున్నాడు? ఎన్నటికీ నమ్మరానిది క్షణభంగురం విధి, ఎన్ని పేర్లో పెట్టుకున్నది, తన్ను తాను గన్న మోక్షం బండమాటలు సున్నలాయను, ఉన్నదా పరిపూర్ణమందున నేననే తెరదీసినప్పుడు. ఇప్పుడు నాకు నేనే తెరగా ఉన్నా, ఇంకొకరు లేరు తెరగా.
షేర్ అంటే కేజీన్నర కేజీ
మరి నాకు నేనే తెరగా ఉన్నాననే సంగతి నాకు అర్థం కాల కదా.
కేజీ కేజీ కదా ఇరవై వేయించిన ముప్పై, మళ్ళా కేజీన్నర అంటే ముప్పై అవుతాయి.
అప్పుడు నా యందు నేను విచారణ చేసినప్పుడు ఏదైతే అద్వయ అమల స్థితి తెలుస్తుందో అప్పుడు అద్వితీయ పరిపూర్ణ స్థితి తెలిసేటప్పటికీ నాకు స్థానము మూలము ఎక్కడా అని నేనే విచారణ చేస్తాను.
లే ఇరవై వేయించిన.
నా సంకల్పము చేత సంకల్పించింది నేనే, ఆ సంకల్పము యందు నిలబడి మరీ సంకల్పిస్తుంది నేనే. మరి ఒక సంకల్పము సంకల్పము లేకనే ఒక సంకల్పము నుంచి మరొక సంకల్పమునకు పోవునప్పుడు ఆ సంకల్పము యొక్క రాకడా పోకడా మధ్యన ఉండి ఏ తెలివి గ్రహించినది? ఆ తెలివే నేనని ఎరిగి సర్వం విడిచి సర్వం మరిచి ఉండడమే పరిపూర్ణ స్థితి. మరి ఏ సంకల్పము, ఏది సంకల్పము ఒక సంకల్పము నుంచి మరొక సంకల్పమునకు పోయినదేది? నేనే. మరి జాగ్రత్త అవస్థలో ఉండి ఇది ఎరుక అని ఎరిగింది నేనే, ఇది కళ అని ఎరిగింది నేనే. ఈ ఎరుక యొక్క మార్పులు అనిర్వచనీయమైన స్థితి పరిపూర్ణ పరబ్రహ్మము ఎందే జరుగుతున్నాయి. ఇంకొక చోటంటూ దీనికి లేదు, వేరే చోటంటూ లేదు. ఇక్కడే బయలందే పుట్టాల్సిందే, సర్వము బయలందే అంతా లీలం కాల్సిందే. కానీ తాను బయలయ్యే విధానము తెలిస్తే తప్ప బయలందే లీలము అంటే అక్కడ దానికి ఇంకొక ఇంకొక ప్రశ్న కానీ మనకు పుట్టచ్చు. అంటే మనం బయలందు ఐక్యమయ్యే విధానం ఇక్కడ ఉండదు అచల సిద్ధాంతంలో. ఏమంటే అంత సర్వము ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా బయలందే పుట్టి బయలందే నశించినప్పటికీ కూడా తనకు బయలు తెలియదు. ఒక్క మానవునికి మాత్రం అది ఉపదేశం పొంది అటువంటి బ్రహ్మ నిర్వాణ అచలపీఠం యొక్క పూర్ణానంద రాజయోగి పాదాలు స్పర్శ పొందిన వానికి మాత్రమే, ఆ అస్తమస్తక సంయోగము జరిగిన వానికి మాత్రమే ఈ అనిర్వచనీయమైన స్థితి ఏది, నిర్వచనం అనే దానికి ఆ పదానికి అర్థమేమి అనే సంగతి తెలిసి పరిపూర్ణ పరబ్రహ్మము ఎందు నేను యొక్క విధానము ఏ విధంగా తెలియబడుతుంది, మాయ చేత ఏ విధంగా నేను బహురూపాలుగా తెలియబడుతున్నాను, మరి అద్దములో రూపాన్ని నువ్వు చూసుకున్నట్టుగా ఇక్కడ నీ స్వరూపాన్ని నువ్వే చూస్తున్నావు. ఎక్కడ నీ అద్దమేది? ప్రణవము.
ఓంకారం అనేది ప్రణవము నీయదు. ఆకాశము ఎందున నిన్ను మెరుపు తీగ వలె లేదా స్వయం జ్యోతి వలె నిన్ను నువ్వే చూస్తున్నావు. చూసింది ఎవరు? నువ్వే. తోచింది ఎవరికి? నీకే. అక్కడ ఏదైతే చూసేది నేనే, తోచేది నేనే అనే సంగతి నీకు తెలిసిందా? అద్వితీయ స్థితి నీకు అక్కడ తెలుస్తాను. అక్కడ అనుపమాన సర్వలయము పొందుతున్నావు. నీకు ఇంకా రెండోది లేదు, ఇది తప్ప పరిపూర్ణ పరబ్రహ్మం తప్ప ఏది లేదు అనే సంగతి అక్కడ తెలుస్తాంది. అక్కడ తెలిసిన తర్వాతనే ఈ నేను మహాకారణ శరీరమైన నేను దానికి స్థానము ఆవరణము ఉందా అంటే ఈ బయలందు తనకు తానే వచ్చి తనకు తానే పోతాంది. ఏ విధంగా వస్తాంది, ఏ విధంగా పోతాంది అంటే తొలకారు మెరుపు కైవడి మరి ఆ పొలుపుగా నీళ్ళందు తోచు బుగ్గల రీతిని. మరి ఏ విధంగా వస్తాంది అంటే ఎట్లొస్తాంది ఈ బుగ్గలు? నీ వర్షం వస్తే నీటి బుగ్గలు ఎంతసేపు ఉన్నాయి? వస్తాంది, క్షణంలో పోతాంది. ఎట్లా దాన్ని రాకడ గాని పోకడ గాని ఎవరికైనా తెలుస్తుందా? ఎవరికి తెలియడంలే. అదే విధంగా ఈ చైతన్యం యొక్క స్థితి కూడా తనకు తానే వస్తాంది, తనకు తానే పోతాంది. మరి తనకు తానే వచ్చి తనకు తానే పోతాంది అనే సంగతి ఎవరికి తెలిసింది? ఒక అచలునికి మాత్రమే తెలిసింది. ఎందుకంటే వేదాలు శృతులు నానా శాస్త్రముల చేత నన్ను నేను నమ్ముటకై నేనే పుట్టి నేనే సచ్చి నన్ను నేను నమ్ముటకై నేనే రచించిన, ఎవరు నమ్ రచ రచించలే. మరి ఎవరైనా అద్వైతులు ఉంటే వాళ్ళు కానీ మాట్లాడచ్చు. మరి మీరైతే రచించిన గ్రంథాలన్నీ మీరుగానే మీ గురువు గారు నలభై మూడు గ్రంథాలు రాసినారని చెప్తారు కదా. మరి అన్ని గ్రంథాలు రాస్తే ఆయన ఏం రాసినాడు అని అంటే, మా గురువు గారు నేను కలలోని వాణ్ణి, నా కలలో మిమ్ముగాంచి మీ కల వృత్తాంతాన్ని మాత్రమే రాసిన. నేను నన్ను నేను నమ్ముటకు నేను రాయలే, నేను కలలోని వాణ్ణి నా కలలో మిమ్ముగాంచి రచించిన గ్రంథాన్ని అన్నాడు. కనుక కృష్ణదేశిక దే మా దీక్షితులు కూడా అదే ఏమంటాడంటే, మరి పరిపూర్ణ పరబ్రహ్మము ఎందున మూలము లేని ఒక పురుషుడు, మూలము లేనటువంటి స్త్రీ. ఇక్కడ బాహ్యంగా అస్సలు తీసుకోవద్దండి. మూలము లేనటువంటి స్త్రీ అంటే శరీరము, మూలము లేనటువంటి పురుషుడు అంటే ఎందుకు అక్కడ మొత్తము దీక్షితుల గ్రంథంలో మొత్తం మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదంటే, దేనికి గుర్తు లేదు అంటే సర్వానికి కారణమైన ఆత్మకే మూలం లేదు. కనుక మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదంటే దానికి గుర్తు లేదు.
అప్పుడు ఈ శరీరం అనే స్త్రీ, ఆ ఆత్మ అనే పురుషుడు, మరి ఇద్దరూ కలిసి మరి ఇంద్రియాలను, అరసెటి వర్గాలను, ఇరవై ఐదు ఇంద్రియాలను, ఈసనత్రయాలను, వాసనత్రయాలను, అష్టమదాలను, పద్నాలుగు లోకాలను, మొత్తం ఇదంతా కూడా ఎవరు సృజించినారు? తన కలే కదా, ఇంకొకటి ఉందా? మరి వీడి కళ అంటే రాత్రి పడుకుంటే వచ్చిందే కళ కాదు. ఆ కళ అది అనిత్యమైనది. ఆత్మ యొక్క కళ అది కాదు కదా. ఆత్మ యొక్క కళ ఏమి అంటే తాను తల్లి గర్భం లేకొచ్చినప్పుడు ధాతువుగా ఏదైతే కలగని సర్వదేహాన్ని తయారు చేసుకుందో అది తన కళ. ఇప్పుడు తనను మించి ఏదైనా ఒక్కటిగానే తన తన సర్వాండర్లోనే జరుగుతుంది. ఒక్కటైనా కానీ తన ఊహాజనితము కానిది ఏదైనా జరిగిందంటే ఏది జరగలే. మరి సూర్యనారాయణ ఈ ఒక నెల రోజుల నుంచి ఈరోజు ఈ కార్యక్రమం గురించి కల కంటా వచ్చినాడు. మరి ఆ రోజు కల కనినాక ఇక ఇప్పుడు కల తీరినట్ల? అది కలే, ఇది కలే. కలను విడిచి ఎరుక లేదు, ఎరుకను విడిచి కల లేదు. ఈ సంగతి ఎప్పుడు అనుక్షణం కోటి మార్లకి ఇదే జ్ఞాపకం అంటాడు. మరి ఇద్దరు వచ్చినారు, ఇద్దరికి పెళ్లి పేరంటం చేస్తే మరి ఆ వాళ్ళ సంతానము, మరి వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ అయిపోతే తిరిగి ఎక్కడ కూర్చున్నావు అక్కడే మోహరీలు మాదిరి ఉంది ధనము అంటే ఏవి మోహరీలు? పరిపూర్ణ పరబ్రహ్మము ఎందు నా అనిత్యము యొక్క నా తత్వము నాకు తెలిసిందో అప్పుడు నేనే లేకపోతున్నాననే సంగతి నాకే ఎరుకైతాను. అందే అందుకే ఎరుక ఎరిక ఏమీ లేదని ఎరుక సంగతి ఎరుకకు ఎరుకైనప్పుడే ఎరుక ఏమీ లేదని ఎరుకకు ఎరుకైతుంది. కానీ ఎరుక శరీరం ఏమీ లేదని ఎరుకే చెప్పితే సరైనది. ఈ తెరువుగానక పరిపరి విధముల పరుగులు బారేదదే మరి. మరి పరిపరి విధముల ఏది పరుగులు బారుతుంది? బయట నుంచి ఏదన్నా వచ్చిందా? ఏది రాలే. దానికే చిన్న ఉదాహరణగా ఎరుక యొక్క విధానాన్ని ఈ విధంగా తీసుకున్నాడు దీక్షితులు. మరి మనం ఏమి కృష్ణదేశికుల ప్రభువుల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? అచల సిద్ధాంతాన్ని ఆయన దగ్గరికి వచ్చే ప్రతిదీ ప్రశ్నిస్తా వచ్చినారు. అక్కడ దీక్షితుల గ్రంథంలో ఏం లేదు, నూట నలభై ఐదు పేజీలు కళ నేను మూలము లేదు, వ్యవహారం ఉన్నదంతా బయలే. సర్వదేశాల ఎందు, సర్వకాలాల ఎందు, సమస్తమైన వస్తువుల ఎందు సూది మన మోపేగ్గా సందు లేకుండా బయలే ఉంది అని చెప్తాడు. మరి కృష్ణదేశికుల ప్రభువులు వచ్చేళ్ళకి అన్ని కందార్థాలు ఏంటికి వచ్చినాయి? మరి ఆ స్థూల దేహానికి వచ్చింది, సూక్ష్మదేహానికి వచ్చింది, కారణదేహానికి వచ్చింది, మహాకారణ దేహానికి వచ్చింది. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చింది? ఆత్మ అతీతం కేవలాత్మ, దేహో నాస్తి కదాచన, ఆస్తి నాస్తి త్రికో వేద, నిర్ణయో నాస్తి సర్వదా. ఆత్మకు అతీతమైన స్థితి తెలిసినప్పుడు వేదాలు, శృతులు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు ఏంటివి కుదరలే. ఆత్మతో కూడినవి వ్యవహారం ఏదైతే జరిగిందో ఇవన్నీ అన్నీ కలిసి రావాల్సి వచ్చింది. ప్రతి దానికి రాసినాడు ఆయన. ఓపు ఓకు వంపు నాకు నట్టి మాకు మర్మము తెలిస్తేనే అచల సిద్ధాంతం తెలిసేది అంటాడు పూర్ణానంద రాజీవ్ గారు మద్గురుదేవులు. ఎందుకు అనాల్సి వచ్చింది? ఓకు యొక్క వంపు తెలియల్లా. ఓంకార తత్వము ఏమి అంటే లేకతోచే విధానము. ఓకు వంపంతా కూడా నా స్వరూపము యొక్క శబ్దము ఏ విధంగా తెలియబడుతుందంటే ఆ వంపు సంపులన్నీ కూడా నావే అనే సంగతి తెలియల్లా. అది ఓకు వంపు. నాకు నట్టి అంటే నేను యొక్క తత్వము బాగా తెలియబడల్లా. అప్పుడే నా మాయ, నా మమకారము, నా మోహము నాకే తెలుస్తుంది. మాకు యొక్క మర్మము తెలియబడల్లా. మాది అనే మాయ నుంచి బయటికి రావాల. అప్పుడే ఈ ఓనామాల యొక్క రహస్యం తెలియబడుతుంది. ఆ ఓనామాల యొక్క రహస్యం తెలియబడినప్పుడే నాకు స్థానము ఆవరణము లేదు. ఎందున పద్నాలుగు లోకాల ఎందున పద్నాలుగు లోకాలు ఇడిచి విశ్వము ఎక్కడైనా ఉందా? విశ్వం ఎక్కడైనా ఉందా? లేదు కదా. కనుక నా యొక్క స్వ ఏదైతే నా విశ్వరూపం ఏదైతే తెలియబడుతుందో నాది పద్నాలుగు లోకాల ఆవరణ పరిధిలోనే ఉంది. నా పరిధి దాటితే నేను శూన్యము. నా మాయ నాకే తెలియదు, నా సంకల్పము నాకే తెలియదు. అందుకు సంకల్పాన్ని సంకల్పముతోనే జయించల్లా, మాయను మాయతోనే జయించల్లా. అట్లు జయించినప్పుడు మాత్రమే పరిపూర్ణ పరబ్రహ్మము ఎందున నేను పుట్టలే అంటే అది ఇట్టిది అట్టిది అని చెప్పుటకు వీలు లేని అనిర్వచనీయమైన స్థితి. అది అది నిరంజన తూష్ణీభావ పరిపూర్ణ స్థితి. అప్పుడు జ్ఞానరహిత తూష్ణీభావ సంగ సంగ సంఘస్థితి జరిగినప్పుడు నీవెక్కడున్నావంటే జ్ఞానమే రహితమైనాక మనసు ఊహించే మనసుకు జ్ఞానానికి మరి వాక్కు చేత వచించేకి వీలు కానటువంటి స్థితి అక్కడ దొరుకుతుంది. అప్పుడు ఈ ఆత్మ ఊహించేకుంది ఇట్టిదేని చెప్పేకి, మరి మనసు చేత ఊహించడానికి కానీ జ్ఞానము చేత నిర్ణయించేకి కానీ వాక్కు చేత వచించి చెప్పేకి కానీ వీలుంది గనక ఆత్మ యొక్క విధానమంతా మనకు తెలియబడుతుంది. నిర్వికారమైన పరిపూర్ణ పరబ్రహ్మాన్ని ఇట్టిదేని చెప్పుటకు తానే లేకపోతాంది. అందుకే నీటి పారే నీటిలో కుండ ముంచినప్పుడు కుండకు సపరేట్గా ప్లేస్ ఏ విధంగా లేదో పరిపూర్ణ పరబ్రహ్మము ఎందున ఇటువంటి ఎన్ని మోహరీలు వచ్చినా కూడా చైతన్యాలు అవి తనకు తానే వచ్చి తనకు తానే పోవాల్సిందే గాని స్వప్నము వలె మరి స్వప్నము యొక్క రాకడ పోకడ ఎవరికి ఏ విధంగా తెలియదో ఆ విధంగా నేను యొక్క రాకడ పోకడ ఎవరికి తెలియదు. తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుంది. కనుక సత్యము శాశ్వతమైన పరిపూర్ణ పరబ్రహ్మము ఎందు నేను పుట్టనే లేదు. ఇది నిర్ణయం. మరి నా సమయము ఇరవై నిమిషాలు అయిపోయింది. ఒకటవ ఉపాధ్యక్షులు నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామి తిరుపతి, ఈయన ఇరవై నిమిషాలు.